Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఓసారి గోదావరి పుష్కరాలప్పుడు పరమానందయ్య శిష్యులు పది మంది పుణ్యస్నానానికి వెళ్లారు. ఎవరికీ ఈత రాకపోవడం వల్ల ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని మునకలు వేశారు. పైకి లేవగానే అరెరే, చేతులు విడిపోయాయే, మనలో ఎవరైనా గల్లంతై ఉంటారు, ఓసారి లెక్క పెడదాం అన్నాడు శిష్యుల్లో ఒక పెద్దవాడు. వెంటనే ఒకటి రెండు మూడు అని లెక్క పెడితే తొమ్మిది మందే లెక్క తేలారు. అది చూసి అతని పక్కవాడు, మీకసలు లెక్కలే రావు, నేను లెక్క పెడతా చూడండి అని మళ్ళీ మొదలుపెట్టాడు. అప్పుడు తొమ్మిది మందే ఉన్నారు. మూడో అతను నాలుగో అతను లెక్క పెట్టిన ఇదే తంతు. అప్పటికే మన వాళ్లలో ఎవరో గోదావరిలో కలిసిపోయారు అంటూ కొందరు ఏడవడం మొదలుపెట్టారు. వీళ్ల వాలకాన్నంతా ఓ టోపీల వ్యాపారి గమనిస్తూ ఉన్నాడు. ప్రతి శిష్యుడు తనని తప్ప మిగతా వాళ్ళందరినీ లెక్క పెడుతున్నందువల్లే తేడా వస్తోందని తెలుసుకున్నాడు. వాళ్ళ దగ్గరికెళ్ళి, స్వాములు మీ లెక్కలో తప్పుంది అని చెప్పబోయేంతలోనే, మూర్ఖుడా, మేమెవరనుకున్నావు, పరమానందయ్య శిష్యులం, అక్షరం ముక్కరాని నువ్వా మమ్మల్ని తప్పు పట్టేది, పో పో అంటూ తరిమేశారు. అక్కడి నుంచి వెళ్లిపోతున్న టోపీల వ్యాపారికి ఓ ఉపాయం తట్టింది. వెంటనే, అయ్యలారా, నా దగ్గరున్నవి మామూలు టోపీలు కావు, మాయా టోపీలు. వీటిని పెట్టుకుని ఆ టోపీలను మాత్రమే లెక్కపెట్టి చూడండి, తప్పిపోయిన వ్యక్తి వచ్చేస్తాడు అన్నాడు. సరే ఇలా తే అంటూ విసురుగా టోపీలు తలకు పెట్టుకుని వాటిని మాత్రమే లెక్క పెట్టారు. పది టోపీలు లెక్క తేలాయి. మరో ఇద్దరు లెక్క పెట్టినా అంతే. అరే అద్భుతం సుమి అనుకున్నారు అందరూ. భలే టోపీలోయ్, వీటి ధర ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. మామూలు కంటే రెట్టింపు ధర చెప్పాడు వ్యాపారి. అయినా సరే అంత సొమ్ము ఇచ్చి వాటిని కొనుక్కున్నారు. మనం ఊరు వెళ్లేదాకా ఎవరూ వాటిని తీయకండి, లేకుంటే తప్పిపోతారు అనుకుంటూ వాళ్ళు వెళ్లడం చూసి టోపీలమ్ముకునే వ్యక్తి పడిపడి నవ్వుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.